కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కళ్యాణదుర్గం ప్రజలు డ్రైనేజీ కాలువలు లేక ఇబ్బంది పడుతుండడం చూసి ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు అధికారంలోకి వచ్చి ఏడాదిలోపే పట్టణంలోని డ్రైనేజీ అస్తవ్యస్తంగా ఉండడం చూసి డ్రైనేజ్ పనులు పునరుద్ధరణ ప్రారంభించారు. ప్రారంభించి అతి కొద్ది సమయంలోనే డ్రైనేజ్ కాలువలను పూర్తి చేసి పూర్తి స్థాయిలో అభివృద్ధి వైపు అడుగులు వేస్తూ ముందుకు దూసుకుపోతున్నారు. 5 సంవత్సరాల వైసీపీ పాలనలో మంత్రి ఉషశ్రీ చరణ్ దోచుకోవడం తప్ప పట్టణంలో ఒక డ్రైనేజ్ కాలువ వేయడం కానీ రోడ్డు వేయడం కానీ జరగలేదని ప్రజలు తీవ్రంగా విమర్శిస్తున్నారు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా పాత బస్టాండ్ సమీపంలో బ్రిడ్జ్ను రాత్రికి రాత్రి పెద్ద పెద్ద యంత్రాలతో పనులు పూర్తి స్థాయిలో వేగవంతంతో పూర్తి చేయడం జరిగిందని ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వాల్మీకి సర్కిల్ నుండి టీ సర్కిల్ వరకు డివైడర్ను ఏర్పాటు చేసి ట్రాఫిక్ అంతరాయం లేకుండా ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఒక ప్లాన్ ప్రకారం పట్టణంలో అభివృద్ధి వైపు అడుగులు వేస్తుండడంతో నియోజకవర్గ ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వాల్మీకి సర్కిల్లోని వాల్మీకి విగ్రహం నూతనంగా ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు తన సొంత నిధులతో 50 లక్షలతో అతి సుందరంగా వాల్మీకి సర్కిల్ను అభివృద్ధి దిశగా వేగవంతంతో పనులు సాగుతుండడంతో వాల్మీకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.